హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 8:20 అయ్యింది. మా అమ్మాయి వాళ్ళు రెడీ స్కూల్కి. ఈరోజు శనివారం కదా, ఈరోజు సాటర్డే కదా, కలర్ డ్రెస్ వేసుకున్నారు. తల్లి వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఫుల్ వెళ్ళు.
ఈరోజు గేమ్స్ మా.
రెడీ అయిపోయారు ఇద్దరు,
ఇదిగోండి నా ఫ్రెండ్స్, నా
Butterfly, butterfly,
ready అయిపోయారు ఇద్దరు.
butterfly, butterfly, where are you going? Where are you going? Out in my garden, out in my garden, dancing, dance, dancing, dance. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly.
ఇంకా అంతేనండి. ఈరోజు నేను potato fry చేశాను, పెరుగన్నం పెట్టాను. పిల్లలకేమో చపాతీనో జామ్ వేసిస్తే తిన్నారు. తల్లి పెట్టద్దుండి ఒక నిమిషం. ఇటొకరు ఇటొకరు రండి. తల్లి ఇట్రా, జేసి నువ్వు ఇట్రా, ఇట్రా పైకి రా.
అక్క మంచం ఎక్కు, మంచం ఎక్కు.
నువ్వు పొట్టిదానివి కదా జేసి, అందుకే మంచం మీద జడ ముందుకు వేసుకో. ఎలా ఉంది అడుగు అందరినీ.
ఎలా ఉంది?
క్యారేజీలు కూడా కట్టేశాను, చూపిస్తాను.
ఇదిగోండి నా బ్యాగ్, ఇది మా చెల్లి బ్యాగ్, నా క్యారేజ్.
క్యారేజ్ కట్టేసాను, అయిపోయింది. అత్తమ్మ కూడా నైట్ వచ్చి పడుకుంది, ఇందానే వెళ్ళింది. ఈయనేమో స్కూల్ బస్కి వెళ్ళారు. కూడా రెడీ చేసేసాను. నైట్ తలస్నానం చేయించాను, నైట్ తలస్నానం చేయించేసాను అనమాట.
ఏదో మేము ఇద్దరం వెళ్తాం, మమ్మీ ఒక్కటే ఉంటుంది.
మార్నింగ్ అయితే లేట్ అయ్యిద్దని అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలి. మీకు అదేంది ఏంది టైల్స్ వేసి చూపించలేదు కదా, షార్ట్ పెట్టున్నాను, ఫుల్ వీడియో కూడా పెడతాను. ఈ వీడియోలో కూడా వెళ్ళి మొత్తం అసలు ఈరోజు ఎవరైనా వస్తారో ఏదో చూద్దాము. చూసి పనులు ఎవరైనా వస్తారేమో. బయట బాత్రూమ్ది సీట్ సెట్ చేస్తానన్నారు. వర్షం పడుతుంది, నిన్నటి నుంచి పడుతుందండి వర్షం,
రేణి పెరుగుతుంది ఫ్రెండ్స్.
నిన్నటి నుంచి వర్షం పడుతుంది.
ఈరోజు మేము 3 కల్లా వచ్చేస్తాం. 3 కల్లా వచ్చేస్తాం. నిన్న కూడా 3 కల్లా వచ్చేస్తాం. ఎందుకంటే బాగా వర్షం పడుతుందంట, అందుకని వదిలేసారు స్కూల్.
పదండి. మా మనీ ప్లాంట్ గేట్లో నుంచి ఇక్కడ దాకా వచ్చేసింది. నాకు ఎంత ఇష్టమో మా మనీ ప్లాంట్ చూడండి.
మనీ ప్యాంట్ అంటే మనీ ఇస్తారా?
డబ్బులు ఇవన్నీ డబ్బులే.
మనీ
రోజు స్నాక్స్ అన్నీ కొనుక్కోవచ్చు, ఐస్ క్రీమ్స్ కొనుక్కోవచ్చు. ఒక్కొక్క ఆకు పీక్కొని వెళ్ళి పీకూడదు, ఒక్కొక్క ఆకు పీక్కొని ఇవన్నీ డబ్బులే.
మనీ ప్యాంట్ అంట.
కదా.
ఇలా
అయిపోయింది మా అమ్మాయి వాళ్ళది. ఉండు, పొటాటో కర్రీ అన్నీ చేసి స్నాక్స్ కట్టేసి అన్నీ పెట్టేసుకున్నారు. ఇంక వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే నాకున్న చిన్న చిన్న పనులన్నీ చూసుకొని నేను అక్కడికి వెళ్ళి వీడియో తీయాలి. మళ్ళీ ఒక 4-5 డేస్ నుంచి బాగుండట్లేదండి. ఒంట్లో తల తిరిగిపోవడం, నీరసంగా ఉండడం, గ్యాస్ ట్రబుల్ రావడం, ఏదో ఒకటి అవుతుంది. 5 డేస్ నుంచి బాగుండట్లేదు. 500 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత వీడియో పెడదాం, ఫుల్ వీడియో సెలబ్రేషన్ చేసుకొని అనుకున్నాం. అసలు ఏ వీడియో పెట్టలేకపోతున్నాను, బాగుండట్లేదు ఒంట్లోని అసలు.
అవును ఫ్రెండ్స్,
కానీ మా అమ్మాయి చేసే పని మాత్రం మా అమ్మాయి చేసేది ఏంటంటే మమ్మీని విసిగించడం. మమ్మీకి బాగాలేకపోయినా విసిగించిద్ది. స్టైల్ మాత్రం ఎక్కువ ఉంది, మామూలు స్టైల్ కాదు. నా డ్రెస్ ఎలా ఉందని అడుగు. వెనక్కి వెళ్తే ఫుల్ కనబడుతుంది, తలుపు దగ్గరికి వెళ్తే.
ఇది మేము న్యూ ఇయర్
న్యూ ఇయర్కి కొనుక్కున్నారు ఇద్దరు.
క్రిస్మస్కి ఏమో వేరే డ్రెస్ కొనుక్కున్నాం, అది మళ్ళీ ఉంటుంది. ఈసారి వేసుకొని చూపిస్తాం. గాగ్రాలు అవి గాగ్రాలు. నెక్స్ట్ సాటర్డే అవి వేసుకున్నాను.
బాగుంది. సరే బాయ్ చెప్పండి, మళ్ళీ ఈవినింగ్ వచ్చాక కనబడదాం.
బాయ్. ఈవినింగ్ వచ్చాక మా హోంవర్క్ చూపిస్తాం.
సరే ఇంకా అంతేనండి. ఇక్కడ నేను పని చేసుకుని అక్కడికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తాను, చూడండి ఎలా ఉందో. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టైం 7:30 అవుతుంది, బస్సు వచ్చే టైం అయింది. వీళ్ళని ఎక్కిచ్చేస్తే ఒక పని అయిపోయిద్దండి. వీళ్ళు వెళ్తే కానీ నా పని అంతా అయ్యి టిఫిన్ తిని మా వారు వస్తారు, ఆయనకి టిఫిన్ వేసి ఇచ్చి చాలా పని ఉంది చూసుకొని మళ్ళీ అటు వెళ్ళి రావాలి కదా. ఎవరన్నా కొత్త వాళ్ళు ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్నారు. Thank you so much అండి అందరికీ. మళ్ళీ అక్కడ కలుద్దాం, బాయ్. మా వారు వచ్చారండి. నేను దోశలు వేసుకొని తినేసాను, బాగాలేదని చెప్పాను కదా. ఆయన వస్తారేమో వేసిస్తారని నీరసంగా అలాగే పడుకొని నిన్న. కానీ నేను వేసుకొని తినేటప్పుడు వచ్చాడనమాట. సరే నేను వేసుకుంటాలే అన్నాడు. వేసుకుంటున్నాడు దోశలు, ఎగ్ దోశ.
వర్షం పడుతున్నా పనులు వచ్చారు ఆడ.
పన్నోళ్ళు వచ్చారంట, బయట లేటిని పెడుతున్నారంట. నాకేమో చెప్పానుగా మార్నింగ్ బాగాలేదని చెప్పేసి అలాగే ఉంది, ఇంకా తగ్గలేదు. వర్షం పడుతుంది చూపిస్తా.
వారం రోజులు పడుతున్నట్టు వర్షం.
వర్షాలా? శనివారం దాకే అన్నావు.
అనేవాళ్ళు అట్ట అన్నారు.
బా దోశ ఎలా పోసుకుంటారు చూడండి మా ఆయన. అబ్బా పెద్ద దోశలు వేసుకో, అసలు పిల్లలు వేసుకున్నట్టు బుడ్డు బుడ్డివి తింటాడంట.
నాకు ఇష్టం లేదు.
మరి దారుణంగా చిన్నపిల్లలు అంటారే అలా చేస్తాడు. ఇంటి దగ్గరికి వెళ్తాను చూపిస్తాను అన్నానండి ఇందాని వీడియోలో.
మీరు రాలేదుగా మరి.
ఏమో మరి ముందు నువ్వు ఆ వీడియో వాళ్ళకి టైల్స్ వేసిన పెట్టింది పెట్టలేదు కదా, నీ దాంట్లో ఎంచు కూడా ఒకటి బిట్టు నా దాంట్లో ఫోన్లో వేసి.
అది పెట్టు మధ్యాహ్నం.
వాట్సాప్లో వచ్చిందిగా.
ఏమో మరి నాకు తెలీదు, నువ్వే సెట్ చేసే ఇప్పుడు.
చూసావుగా.
అలాంటివి అయితే నేను సెట్ చేయలేను కదా.
అది కూడా నేర్చుకో.
కారం.
అది కూడా నేర్పిస్తా, నేర్చుకో.
ఎంతసేపు మాట్లాడాం, హాయ్ చెప్పు, ఏం చెప్పు, సబ్స్క్రైబర్లు ఎవరికి thanks చెప్పు, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నందుకు.
మాట్లాడుతున్నాను. నీ వల్లే మొత్తం పెరుగుతుంది.
ఏమండి?
ఇంకా ఎర్రోళ్ళు కావాలి నాకు.
సరే, మా ఆయన కొరడోలు కావాలంటే రొడోలుగా.
పాత పెట్టేస్తా.
సరే, చర్చి సౌండ్ వస్తుంది. నేను సాంగ్ పెడతాలే కానీ చర్చి సౌండ్ వస్తుంది. మర్చిపోయా, చర్చి సాంగ్ వస్తుంది కదా, సాంగ్ వస్తుంది కదా. ఏయ్ అదిగో స్పూన్ తను, స్పూన్ తను తెప్పు.
ఏ బాగుంటుంది అనుకోని.
మళ్ళీ అది నూనెలో పెట్టవా, నీ శ్వాసన వస్తుంది. ఏయ్.